Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Day 92, day 92 song ఏమొస్తుంది? What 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 a beauty, నువ్వు ఏడా ఉంటే ఆడే నాటే సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ వచ్చిన తర్వాత డాన్స్ చేస్తుంది. తర్వాత బిగ్ బాస్ ఈ యుద్ధం ఇప్పుడే మొదలైంది, ఇప్పుడు మీరు చివరి దశకు వచ్చారు, ఒక అడుగు దూరంగానే ఉన్నారు అని అంటారు. అయినాక అందరూ నామినేషన్లు ఉన్నారు, ఓన్లీ కళ్యాణ్ తప్ప. కళ్యాణ్ ఉండడు ఆయనకి, ఎందుకంటే టికెట్ ఫినాలే తీసుకున్నాడు. కళ్యాణ్ అన్యాయం జరిగిందని నాకు అనిపిస్తుంది. అందరూ ఉంటేనే బాగుంటుంది అని my opinion. అయినాక మిగతా వాళ్ళందరూ ఉన్నారు అని అంటారు. నేరుగా నామినేట్ చేస్తాడు. కనుక అందరూ ఇంకా సోఫా మీద కూర్చోమంటారు. భరణి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కెప్టెన్ అయ్యారు, మీరు ఒక్కరు ఇంకా కెప్టెన్ కాలేరు, కాబట్టి మీకు ఒక అవకాశం, మిమ్మల్ని నేరుగా కెప్టెన్ చేద్దామని అనుకుంటున్నా అంటే అని అందరు క్లాప్స్ కొడతారు. చాలా బాగా అనిపిస్తుంది, అందరు క్లాప్స్ కొడతారు. వాళ్ళ భరణి గారిని కెప్టెన్ చేసేస్తారు. తనుజ అను హ్యాపీనా అని అంటారు. తర్వాత ఓకే ఇప్పుడు ఇంకా వీళ్ళు కెప్టెన్ అవుతాడు. కెప్టెన్ అయినాక మీకు ఎలాంటి ఇమ్యూనిటీ లేకుంటుంది, ఓన్లీ కెప్టెన్ అంటే okay Bigg Boss thank you thank you అని మన భరణి గారు అడుగుతారు. తర్వాత కళ్యాణ్ కొంతమంది ఇంకా కళ్యాణ్ ఇంకా కొంతమంది ఇలాను ఉంటారు, ఏదో మాట్లాడుతుంటారు. ఇంకా ఓకే సారీ సారీ భరణి గారు ఇంకా కెప్టెన్ అవుతారు. హౌస్లో అందరూ నవ్వుకుంటూ కూర్చుంటారు. అక్కడ సుమన్ డెమాను అంటారు, ఈ ఇంట్లో అందరూ గ్రూప్ గేమ్ పెడుతుంటే నేను ఒక్కని ఒంటరి వాడినే, 100% ఒంటరిగా అంటే నేను ఒక్కని ఒంటరి వాడిని అయిపోతానేమో ఈ ఇంట్లో ఇప్పుడు గ్రూప్ గేమ్ పెడితే అని అంటారు. అవును, ఎందుకంటే తనుజ 100% మన కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది, భరణి గారు సుమన్ అన్నకు సపోర్ట్ చేస్తారు, ఏమో వాళ్ళ అమ్మకి సపోర్ట్ చేస్తారు, అతనే ఒంటరి వాడు కదా. నిజం బాధ అనిపిస్తుంది, ఎందుకు బిగ్ బాస్ రీతుని బయటికి పంపించేసిండ్రు అని బాధ అనిపించింది. అయినాక అయితే అబ్బా ఇంకో 2 వీక్స్ వెళ్ళే అని తనుజ అంటది, నవ్వుకుంటూ ఫన్నీగా తనుజ అంటది. తనుజ అన్నప్పుడు భరణి గారు సారీ రీతు చీచి రీతు తను కళ్యాణ్ అంటారు, అరే ఎందుకురా వాడిని అలా అంటావు అని అంటే, అయితే డెమాన్ ఇక్కడ అందరూ అయితే ఇష్యూ కళ్యాణ్ అంటాడు, సారీ ఇమ్ము అంటాడు. ఏమంటాడు, ఎందుకురా మీ ఇద్దరికి ఇష్యూ అంటే వాడు నన్ను అర్థం చేసుకోడు అని అంటే నవ్వుతుంటారు. నన్ను అర్థం చేసుకోడు అందుకే మేము అలా ఉంటామని అంటారు. అయినాక ఫస్ట్ ఇంకా 2 వీక్స్ అంటే ఇంకా తర్వాత డెమాన్ మాట మాట్లాడితే ఫుల్ నవ్వు వస్తుంది నాకు. అయినాక వీళ్ళిద్దరూ ఇంకా మీ ఇద్దరు ఇష్యూ అర్థమే కదరా ఒక్కొక్కసారి అని అంటాడు. అయినాక నవ్వుకుంటాడు. అయినాక నేను ఒంటరి వాడిని, ఎట్లయినా ఒంటరి వాడిని అని అంటాడు. ఫుల్ ఫన్ అనిపించింది నాకైతే, చాలా నవ్వు వచ్చింది. అందరూ ఒంటరి వాడిని నేను అని అంటాడు, నవ్వు వస్తుంటుంది నాకు, చాలా నవ్వు వచ్చింది, నిజంగా చాలా నవ్వు వచ్చింది. తర్వాత ఇంకా టాస్క్ పెడతారు. టాస్క్ సారీ తనుజ ఏమని మాట్లాడుతుంది, ఫస్ట్ 2 వీక్స్ నేను తనుజతో ఫ్రెండ్షిప్ చేద్దాం అంటే తనుజని అట్లా కలుగుదాం అనుకున్నాను అని అంటారు. అలా అని కాదు, అందరితోనూ ఫ్రెండ్షిప్గా ఉందాం, అందరితోనూ మంచిగా ఉందామని ఆ ఒపీనియన్తో నువ్వు ప్రతిదీ ఏదో అనుకోకే అని మాట్లాడినప్పుడు ఇంత అంటే రీతు చూస్తున్నావా వీడు అసలు నిన్ను కొంచెం కూడా అర్థం గుర్తుకు వస్తలేవురా అంటే తెలుసు. ఇంకా నవ్వుతుంటాడు. నవ్వినాక ఇంకా బిగ్ బాస్ అందరు నిలబడి చెప్పమంటారు, నిలబడేటట్టు ఇక్కడ ఉన్న అందరూ కొన్ని నెంబర్స్ ఇస్తారు. ఆ నెంబర్స్ ఆ డబ్బాలు ఉన్నాయి. కళ్యాణ్ నువ్వు నామినేషన్ లేవు కాబట్టి ఇప్పుడు మీరు ఈ గేమ్లో మీరు ఈ దాంట్లో మీరు ఎంతవరకు కరెక్ట్ అంటే మీరు ఈ ఉన్న ఈ టాస్క్లో, టాస్క్ మీన్స్ ఏదో ఇప్పుడు వీళ్ళు ఆడుకున్నారు, వీళ్ళు ఆడారు కదా, అరే అంటే వీళ్ళు ఇన్ని రోజులు ఆడిన దానికి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు వీళ్ళకు అని కళ్యాణ్ ఆ డబ్బాలు ఓపెన్ చేయమంటే ఒక్కొక్కరికి లక్ష, 2 లక్షలు, లక్ష, 1,50,000, 1,00,000 రూపాయలు, 50,000, 0 వీళ్ళందరికీ అలా ఇస్తారు. ఇచ్చినప్పుడు అందరికి ఇస్తారు, అందరికి అలా ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటారు కదా, అది ఫన్నీగా అనిపిస్తుంది నాకు. ఇంకా వాళ్ళంతా నవ్వుకుంటూ నవ్వుకుంటూ బాక్సుల గురించి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్లు వస్తారు. పాపం డెమాన్కి ఎవ్వరు సపోర్ట్ చేయరు, నాకు అస్సలు బాధ అనిపించింది లాస్ట్లో. ఓకే వాళ్ళు ఏదో మాట్లాడాలని మాట్లాడు, తనుజ అయితే పెద్ద ఓవర్ యాక్షన్ ఫెలో అనుకోండి. తనుజ మాట్లాడుంటే నన్ను ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, మాట్లాడు, ఆడ మాట్లాడు, ఆడ మాట్లాడాని అంటది. నాకు అస్సలు నచ్చలేదు, నిజంగా పాపం అనిపించింది. అయినాక మన డెమాన్ వీళ్ళందరూ ఇంకా వీళ్ళందరూ ఆడుకుంటుంటారు పాపం. ఫస్ట్ డెమాన్ బాల్ తీసుకుంటారు, బాల్ తీసుకొని 1,00,000 రూపాయలు సుమన్ అన్నకి ఇస్తారు. Thank you thank you అంటారు. సుమన్ అన్న కూడా అబ్బా ఏం సేఫ్ గేమ్ అంటే భరణి గారికి ఇద్దామని ఫిక్స్ అయ్యిండు, కానీ ఆడ ఎవ్వరు వాళ్ళు సపోర్ట్ చేయమని చెప్పిన అయితే ఇంకా అందరూ ఓకే అంటారు, తనుజ ఓకే అంటారు, కళ్యాణ్ వీళ్ళందరూ ఓకే అని ఇచ్చేస్తారు. పాయింట్స్ 1 lakh ఇస్తారు. తర్వాత ఇమాన్యుయల్ ఓకే ఇమాన్యుయల్ 1,50,000 తీసుకుంటారు. 1,50,000 తీసుకున్నప్పుడు అది సంజనకి ఇద్దామంటే ఎవరు అంతకన్నా గేమ్ మంచి ఆడే వాళ్ళు ఉన్నారని ఇంకా వాళ్ళందరూ ఎవరిని వేయలేరు. భరణి గారు 2 పాయింట్ తీసుకొని 2 lakhs తీసుకొని తనుజకి ఇస్తారు. అందరూ ఓకే అని చెప్పిండ్రు. తర్వాత ఇమ్ము డెమాన్ వీళ్ళు మాట్లాడుకుంటారు, అన్న మన ముగ్గురు ఏదైనా ఉంటే మన ముగ్గురం తర్వాత వేరే అనుకున్నాను నేను, అదైతే అదే అంటే అంతే. తనుజ కళ్యాణ్ భరణి గారి గురించి ఇలా వాళ్ళని ఇంకా వీళ్ళు వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు, ఇది వీళ్ళు అనుకుంటున్నారు, అరే ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు ఏందో. నాకైతే ఈ తనుజ కళ్యాణ్ అయితే హత్తుకొని కూర్చుంటారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు హత్తుకొని కూర్చుంటారు, మళ్ళీ వీళ్ళ బాండింగ్ని ఏమనాలో అర్థమవుతలేదు నాకు, ఇప్పటికి కూడా అర్థం కాదు. ఎవరైనా వాళ్ళ ఫ్యాన్స్ ఉంటే మాట్లాడండి, మాట్లాడుకుందాం, కానీ నాకైతే అసలు నచ్చుతలేదు. పాపం డెమాన్కి ఎవ్వరు సపోర్ట్ చేస్తారు. కనుక కళ్యాణ్ ఇమాన్యుయల్ కళ్యాణ్ తీసుకొని ఇమాన్యుయల్కి 2,50,000 ఇస్తాడు. ఓకే అందరూ ఓకే అని చెప్తారు. తర్వాత డెమాన్ గురించి అందరూ అనుకుంటూ డెమాన్ లోపలికి వచ్చి చూసావా రీతు, నువ్వైనాక నాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఎవరు నన్ను అడుగుతలేరు అని అంటారు. నిజంగా పాపం అనిపిస్తుంది. తర్వాత ఇమ్ము సంజన గారికి ఏం కాదు ఇస్తే అది ఎవరు ఒప్పుకోరు అని చెప్పాను కదా, ఒప్పుకోరు పాపం. సంజన 1 ల్యాక్కి వర్త్ అబ్బా, నిజంగా నాకు 1 ల్యాక్ అయినా వర్త్ సంజన గారు, కానీ అది సంజన గారికి ఎందుకు ఇయ్యరు మళ్ళీ మనకు తెలియదు. అనంగా తనుజ ఇంకా వాళ్ళు ఇంకా తర్వాత వాళ్ళు వీళ్ళందరూ మాట్లాడుకుని సంజన గారు కూడా హర్ట్ అవుతారు పాపం. ఎవరు నాకేంద్రా, నేను తనుజకి ఇచ్చాను కదరా, 2 lakhs ఇచ్చాను కదరా, సరే నేను అంతా హెల్ప్ చేసినా కూడా ఆవిడేంద్రా అని ఎట్లా చేస్తుంటుంది, నేను యాక్సెప్ట్ చేశాను కదరా, భరణి గారికి సపోర్ట్ చేసేంద్రా అని అంటది. తర్వాత సంజన గారు భరణి సుమన్ అన్న బాల్ తీసుకుంటే సుమన్ అన్న ఆలోచిస్తాడు, బాల్ భరణి ఈయన పోయి ఈయనకే వేయాలి అనుకుంటారు, కానీ కాదు. ఇంకా వీళ్ళు ఆయన భరణి అన్నకి ఇద్దాం అనుకుంటారు. భరణి అన్నకి ఇవ్వాలంటే వీళ్ళు ఎవరు మేము సపోర్ట్ చేయము, మాకు కావాల్సింది ఇతనికి అని అంటారు. అప్పుడు వీళ్ళందరూ కలిసి ఓకే అదేనే అదేనే అని ఇంకా ఆయన పోయి సో నేను డెమాన్కి ఇస్తాను, డెమాన్ చాలా మంచిగా ఆడతాడు, 1,50,000 నాకు అని ఇంకా డెమాన్ తీసుకుంటారు. డెమాన్ తీసుకున్న తర్వాత ఆయన అందరూ ఓకే అప్రూవల్ చేస్తుంటారు. కానీ ఈ భరణి గారు పెద్ద ఏం గేమ్ ఆడతారని నాకు అస్సలు అర్థం కాదు. ఏం ఆడలేదు, మొన్న ఒకటి గెలిచినాను, అది లక్కుతో సంబంధించి అదొక్కటి గెలిచినందుకు ఆయన నేను డెమాన్తోనే గెలిచిన, నేను డెమాన్తోనే గెలిచిన, ఏంది వరల్డ్ ఛాంపియన్ గెలిచినావా, ఎందుకు అంత ఫీల్ అవుతావు అనిపించింది నాకు, చాలా కోపం వచ్చింది. అయినాక నిజం సుమన్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తా ఒక లాస్ట్లో. అయినాక ఇంకా ఇంకా ఒప్పుకోడు, ఒప్పుకోకపోయినా వాళ్ళందరూ ఒప్పుకుంటారు కాబట్టి డెమాన్ వీళ్ళందరూ ఒప్పుకుంటారు కాబట్టి సరే తనుజ కళ్యాణ్ తనుజ వీళ్ళందరూ ఒప్పుకుంటారు కాబట్టి వీళ్ళు ఓకే అని చెప్తారు. ఒప్పుకున్న తర్వాత ఇంకా ఇంకా వీళ్ళు ఎవరు ఏమనలేక ఖామోష్ ఉంటారు. తర్వాత ఓకే ఇస్తారు. అయినా తనుజ ఆడ ఓవర్ యాక్షన్, తనుజ అంటే ఏ నన్ను ఎందుకు అడుగుతున్నావు, వాళ్ళని అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నావు అని పెద్ద బిల్డప్ కొడితే తనుజ నాకు నిజంగా నాకు వరస్ట్ అనిపించింది. తనుజ ఏంది ఫ్రెండ్ కాదా, ఎందుకు అంతగానో ఓవర్ యాక్షన్, ఇస్తే ఏమవుతుంది. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు ఇంకా 1 lakh ఇస్తారు. మన ఎవరెవరు చెప్తారంటే సంజన గారు ఓకే అంటారు, భరణి సంజన గారు ఇంకెవరు సంజన ఇమ్ము తనుజ వీళ్ళు ఓకే అంటారు కాబట్టి వీళ్ళకి ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఇంకా డెమన్ హ్యాపీగా ఉంటాడు. పాపం అనిపించింది నాకు, పాపం అతనికి ఎవ్వరు సపోర్ట్ చేస్తారు, ఎవ్వరు అతనితో కరెక్ట్ మాట్లాడతారు కూడా మాట్లాడలేదు, నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత ఇంకా వీళ్ళు అందరూ ఇంకా నవ్వు, నాకైతే నవ్వు నవ్వు వచ్చింది, రియల్ నవ్వు వచ్చింది. తర్వాత హ్యాపీ అనిపించింది. తర్వాత భరణి ఇంకా లాస్ట్కు 50,000 భరణి గారికి వస్తుంది, 0 సంజన వస్తుంది. సంజన బాత్రూంలో ఏడుచులు ఏడుస్తుంటుంది పాపం. తను జస్ట్ కొంచెం టైం కావాలంటది, ఓకే అని కామోష్ ఉంటుంది, బయటకు వచ్చేస్తుంది. మన వీళ్ళెవరు తను డెమాన్ వీళ్ళిద్దరు ముగ్గురు పోయి ఇంకా మాట్లాడుకుంటే పాపం ఇంకా వచ్చేస్తే చాలా ఏడుస్తారు. నిజంగా ఏంద్ర బాబు సంజన గారికి అంత తక్కువ ఇవ్వడం ఏంటి? ఏంటి వీళ్ళు ఏమనుకుంటున్నారు? ఒక సంజన గారి వల్లనే గేమ్ ఇంత మంచి పొజిషన్కి వచ్చింది. సంజన గారికి అలా ఇవ్వడం అయితే 1 lakh అయితే వర్త్, 1 lakh అయితే సంజన గారు వర్త్. కానీ అది 1 lakh సంజనకి ఇవ్వకపోవడమే నాకు అస్సలు నచ్చలేదు. నిజం చెప్తున్నా, చాలా తప్పు అనిపించింది, చాలా వరస్ట్ అనిపించింది నాకు. అది వరస్టే. భరణి గారు తనుజకి ఎందుకు ఇచ్చిండ్రంటే తనుజ బయట తనుజకు ఫాలోయింగ్ ఉంది, తనుజ వల్ల నేను ఉంటున్నా అని ఒక ఒపీనియన్ ఆయన కూడా వచ్చింది కాబట్టి భరణి గారు ఇచ్చారు. అంత తప్పే తనుజకి భరణి గారికి ఏదో ఇవ్వాలని అది అయితే అస్సలు కాదని నా ఒపీనియన్. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. తర్వాత జైల్లో ఉంటుంది మన సంజన గారు, జైల్లో ఉంటారు. జైలుకు పంపిస్తారు. జైల్లో అంటే ఇక్కడ బిగ్ బాస్ జైల్లోకి అవుతుంది. జైల్లో పోయిన తర్వాత ఏడుస్తుంటే ఇంకా శివగామి ఏదేదో నవ్వులు నవ్వుతుంది. మనకి కొత్త నా మమ్మీ మన ప్యాలెస్లోకి వెళ్దామంటే నువ్వే ఉన్నావురా నన్ను నవ్వుపించడానికి, నువ్వే నువ్వే అని ఇంకా నవ్వుపిస్తుంటుంది. అది బాగా అనిపించింది. తర్వాత మనకు ప్యాలెస్ తక్కువ కొత్తనే ఏం కాదుగా మమ్మీ, మనకు పాతనే, మనకు అలవాటు ప్యాలెస్ ఏమా, మనం ఎందుకు బాధపడాలి అని ఫుల్ ఫన్ అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. మీ ఎంతమందికి అనిపించిందో లేదో కానీ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా వాళ్ళు ఉంటారు, ఉన్న తర్వాత గేమ్ వస్తుంది. గేమ్ వచ్చినప్పుడు ఫస్ట్ అదేంటంటే ఫస్ట్ ఇమ్ము గెలుస్తారు 50 మార్కులు, భరణి గారు third Demon, fourth Tanuja, fifth మన ఎవరు మన సుమనన్న. సుమనన్న గేమ్ ఆడాడు, ఏం ఆడాడు, ఎందుకు బిగ్ బాస్ పెట్టిండ్రు? డెమోన్ సారీ మన రీతు బెటర్ వీళ్ళిద్దరి కన్నా, వీళ్ళిద్దరిని తోసేసి రీతుని పెట్టేది ఉంటుంది. కానీ ఇంకా బిగ్ బాస్ వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారుగా, ఒప్పందాలకు మనం ఏం సంబంధం లేదని నా ఒపీనియన్. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా, సారీ మర్చిపోయినా, తనుజ ఫౌల్ గేమ్ ఆడింది, ఫౌల్ గేమ్ ఆడింది. నిజంగా ఫౌల్ గేమ్ చేత్తోనే పట్టుకున్నది, ఆల్రెడీ మంచిగా చూపించారు. సండే రోజు చూపించారు, కళ్యాణ్కి ఉంటుంది ఏంది కళ్యాణ్ కన్ను కనిపించలేవా అని ఒక ఒపీనియన్తో మాట్లాడతాడని నా ఒపీనియన్. ప్లీజ్ మీకేమనిపిస్తుందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. Bye friends.